అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి వీరందరికీ చెల్లించాల్సిన పద్దెనిమిది నెలల డిఏ డిఆర్ బకాయిలపై ముఖ్య ప్రకటన. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. అలాగే వీడియోని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అండి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మొదటిసారి జగన్ ప్రభుత్వ హయాంలోనే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు తగ్గించారని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు సుబ్బరాయన్ తెలిపారు. ఉద్యోగులకు ఎంతో మేలు చేసిన తెదేపా అధినేత చంద్రబాబును కాదని గత ఎన్నికల్లో జగన్ని గెలిపించుకున్నందుకు తమకు బుద్ధి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్థిక ఇబ్బందులున్న సమయానికి పింఛను, ఆర్థిక ప్రయోజనాలను చంద్రబాబు అందించారని, ఈసారి ఆయనకే మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకున్నామని తెలిపారు. ఉద్యోగులు, పెన్షన్దారుల సమస్యలపై ప్రశ్నించేందుకే ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ స్థాపించారని పేర్కొన్నారు. ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్దారులకు జగన్ ప్రభుత్వం చేసిన అన్యాయాలపై ఆయన ఈనాడుతో ప్రత్యేకంగా మాట్లాడారు. రాష్ట్ర విభజన తర్వాత ఎన్ని ఆర్థిక కష్ట ఆర్థిక కష్టాలున్నా తెదేపా హయాంలో ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ ఇచ్చేవారు. పీఆర్సీ ఫిట్మెంట్ను ఫార్టీ త్రీ పర్సెంటేజ్ పది నెలల బకాయిలు ఇచ్చారు. డెబ్బై ఏళ్లకు పది శాతం అదనపు పెన్షన్ ఇచ్చారు. ఇప్పుడు మేనిఫెస్టోలోని ఉద్యోగులకు సముచిత గౌరవం ఇచ్చారు. ఒకటో తేదీన పెన్షన్లు చెల్లిస్తామని, బకాయిలు చెల్లించి ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఏనాడు ఒకటో తేదీన ఇవ్వలేదు. జగన్ ప్రభుత్వ హయాంలో ఏనాడు ఒకటో తేదీన పెన్షన్ ఇవ్వలేదు. కొన్ని నెలలు పద్దెనిమిదో తేదీ వరకు పడలేదు. దీనివల్ల వృద్ధాశ్రమాల్లో ఉండే కొందరు విశ్రాంత ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులకు గురయ్యారు. అనారోగ్యాలు ఉన్నవారు మందులు కొనుక్కోవడానికి కష్టాలు పడాల్సి వచ్చింది. మధ్యంతర భృతి ఇరవై ఏడు శాతం ఇరవై ఏడు శాతం ఇచ్చి ఫిట్మెంట్ ఇరవై మూడు శాతానికి పరిమితం చేశారు. దీంతో జీతాలు, పెన్షన్లు తగ్గిపోయాయి. ఇలా తగ్గించిన ఘనత జగన్దే. వృద్ధాప్యంలో ఉద్యోగులను ఆదుకోవాల్సిన ప్రభుత్వం అదనపు పెన్షన్లో కోత వేసింది. పెద్దవారిపై కనికరం లేకుండా వ్యవహరించింది. డెబ్బై ఏళ్లకు పది శాతం పెన్షన్ చంద్రబాబు ఇస్తే జగన్ దాన్ని ఏడు శాతానికి తగ్గించారు. డెబ్బై ఐదు నుంచి ఎనభై ఏళ్లకు పది శాతం పెన్షన్ ఉంటే దాన్ని పన్నెండు శాతానికి తగ్గించారు. ఎప్పుడు ఇస్తారో తెలీదు. జగన్ ప్రభుత్వం విశ్రాంత ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలు డబ్బులు చూడకుండానే చాలామంది చనిపోయారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక్కో పెన్షన్దారు రెండు లక్షల యాభై వేల రూపాయల నుంచి మూడు లక్షల బకాయిలు అయితే ఉన్నాయండి ఒక్కో పెన్షన్దారుకు. వీటిని ఎప్పుడు చెల్లిస్తారో తెలియదు. పదిహేను వందల కోట్ల నగదును నగదు రూపంలో చెల్లించాల్సి ఉంది. రెండు వేల పద్దెనిమిది జూలై, రెండు వేల పంతొమ్మిది జనవరి డిఏ డిఆర్లకు సంబంధించి అరవై ఆరు నెలల బకాయిలు ఇవ్వలేదు. రెండు వేల పంతొమ్మిది జూలై, రెండు వేల ఇరవై జనవరి జూలై, రెండు వేల ఇరవై ఒకటి జనవరి జూలై డిఆర్ దాదాపు యాభై నాలుగు నెలల బకాయిల చెల్లింపులపై స్పష్టత లేదు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు డిఆర్ బకాయిల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. కొంతమందికి అకారణంగా పింఛన్ నిలిపేస్తున్నారు. అలాంటి వాళ్ళు నాకు ఫోన్ చేసి ఆర్థిక శాఖను సంప్రదిస్తున్న గతంలో కంప్యూటర్ తప్పు కారణంగా మధ్యంతర భృతి ఎక్కువగా వచ్చి ఇచ్చినందున ఇప్పుడు పెన్షన్ నిలిపేస్తున్నట్లు చెబుతున్నారు. ముందుగా నోటీస్ ఇవ్వాల్సి ఉన్నా దాన్ని పాటించడం లేదు. ఆర్థిక శాఖకు పంపిన దస్తావేజులను ప్రత్యేక కార్యదర్శి రావత్ సకాలంలో క్లియర్ చేయడం లేదు. దీంతో కొందరికి నెలల తరబడి పెన్షన్లు ఆగిపోతున్నాయి. ఆసుపత్రి బిల్లులు రావట్లేదు.